నమస్కారం. KMS software terms ఇంకా సపోర్ట్ పాలసీల గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం, పదండి. సాఫ్ట్వేర్ కొన్నారు, సరే. మరి తర్వాత సపోర్ట్ సంగతేంటి? ఇదంతా ఏఎంసీతోనే మొదలవుతుంది. AMC అంటే యాన్యువల్ maintenance contract అన్నమాట. ఇదే మన సపోర్ట్కి బేస్. ఇక్కడ మంచి విషయం ఏంటంటే, ఫస్ట్ ఇయర్ AMC మన సాఫ్ట్వేర్ కొనుగోలుతో పాటే వస్తుంది. అదనపు ఖర్చుండదు. సో ఏఎంసీలో సాఫ్ట్వేర్ బగ్స్, ఎర్రర్స్ సరిచేస్తారు, రిమోట్ ఇన్స్టలేషన్కి హెల్ప్ చేస్తారు, చిన్న చిన్న మార్పులు కూడా. అయితే అన్నీ కవర్ చేస్తారా? కొన్ని లిమిట్స్ కూడా ఉంటాయి కదా. అసలు ఏవి సపోర్ట్లో రావో చూద్దాం. చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది. సపోర్ట్ అనేది మన సాఫ్ట్వేర్కి మాత్రమే. హార్డ్వేర్ ప్రాబ్లమ్స్ ఇందులో ఉండవు. ఇది కేవలం కంపెనీ బాధ్యతల గురించే కాదు, కస్టమర్గా మన బాధ్యతలు కూడా ఉంటాయి, ముఖ్యంగా డేటా విషయంలో. ఇదిగో, ఒప్పందంలోనే స్పష్టంగా చెప్పారు. టైంకి బ్యాకప్లు తీసుకోవటం కస్టమర్ బాధ్యతే. మరి డేటా ఎలా సేఫ్గా ఉంచుకోవాలి? సింపుల్. రెగ్యులర్గా బ్యాకప్ తీసుకోండి, క్లౌడ్లో సేవ్ చేయండి. ఒకవేళ మన నిర్లక్ష్యం వల్ల డేటా పోతే దానికి కంపెనీ గాని వాళ్ళ ఉద్యోగులు గాని బాధ్యులు కారు. సరే, ఈ రూల్స్ అన్నీ కేఎంఎస్ సాఫ్ట్వేర్లకు ఒకేలా ఉంటాయా? ఆన్లైన్, ఆఫ్లైన్ సాఫ్ట్వేర్లకు కొంచెం తేడా ఉంది. ఆఫ్లైన్లో లైసెన్స్ ఒకే పీసీకి, ఆన్లైన్లో క్లౌడ్ యాక్సెస్. ఆఫ్లైన్లో AMC ఆప్షనల్, కానీ ఆన్లైన్లో రెన్యువల్ కంపల్సరీ. ఆఫ్లైన్ వాడేవాళ్లు ఇది గుర్తుంచుకోవాలి. సిస్టమ్ పాడైనా పోయినా కొత్త లైసెన్స్కి మళ్లీ పే చేయాల్సిందే. ఆన్లైన్ సర్వీస్ ఆగకుండా నడవాలంటే రెన్యువల్స్ అన్నీ ముందుగానే చేయాలి. ఇంకో ముఖ్యమైన విషయం, పేమెంట్స్ ఏవీ రీఫండ్ చేయరు. అందుకే కొనే ముందు డెమోని పూర్తిగా చూడాలి. ఒకవేళ ఏవైనా లీగల్ ఇష్యూస్ వస్తే వాటన్నిటికీ జ్యూరిస్డిక్షన్ హైదరాబాద్ మాత్రమే ఉంటుంది. అల్టిమేట్గా ఈ ఒప్పందం ఉద్దేశం ఒక మంచి లాంగ్ టర్మ్ రిలేషన్షిప్, అంతా పారదర్శకంగా ఉండాలన్నమాట. సో మొత్తం మీద కథ ఇదే. ఇది ఒక టూ వే స్ట్రీట్. KMS support ఇస్తుంది, మనం మన డేటాను చూసుకోవాలి. ఈ టర్మ్స్ అన్నీ చూశాక ఈ పార్ట్నర్షిప్ బ్యాలెన్స్డ్గా ఇద్దరికీ ఉపయోగపడేలా ఉందనిపిస్తుందా?
Don't stop here. Watch the complete video on our Kittys Micro Solutions YouTube channel. Link in description.
Thank you for watching this video. Please like, share, follow, and subscribe.